హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. ఏంటి నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? పంచ కైలాసాల్లో ఒక కైలాసమైన మణిమహేష్ యాత్రకు వెళ్తున్నాను. ఉన్న ముసలావిని చూడండి ఎంత బాగా మూడో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి వచ్చింది, అది ఢిల్లీ వెళ్ళిపోతుంది ఈ బస్సు ఇంకొకటి. नहीं, इसमें तेल गिर जा रहा है ना.
మనం ఎప్పుడు ఊరు వెళ్ళాలన్నా ఇలా మితిమీరి సూట్ కేసులు తీసుకెళ్ళాలి. అందరూ బట్టలు పెడతారు. నేనైతే కనుక సీసీ కెమెరా ఛానల్స్ రిపేర్ చేయడానికి అవి, అలాగే హాట్ వాటరు, హార్డ్ డిస్క్, అలాగే నేను అక్కడ మైక్ కొన్నాను. అదేంటంటే ఎప్పుడు కొన్ని షాప్లో కొనలేదు, వేరే షాప్లో కొన్నాను. అందుకని మైక్ ఒకటి చేంజ్ చేయాలి. రెండోదేమో డ్రోన్కి ఏంటంటే యాప్ ఇవ్వలేదు, యాప్ ఒకటి తెచ్చుకోవాలి. ఈ రిపేర్లు అన్నీ కూడా ఒక సూట్ కేసు అయింది, నా బట్టలన్నీ కూడా బ్యాగ్ అయింది. మొత్తానికి నేనైతే రెడీ అయిపోయి ద్వారపూడి స్టేషన్కి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి ట్రైన్ ఎక్కి విజయవాడ అయితే చేరుకున్నాను. ఏసీ అయితే దొరకలేదు, నాన్ ఏసీ దొరికింది. కాకపోతే వాతావరణం చాలా అంటే చాలా కూల్గా ఉన్నది. నేను ట్రైన్ ఎక్కిన తర్వాత నుంచి వర్షం చూస్తున్నారు కదా, వాతావరణం చాలా బాగుంది. నైట్ అంతా వర్షం పడడంతో ఈ నార్మల్ రిజర్వేషన్ కూడా ఏసీలాగా ఉన్నది. మనమైతే కనుక మొత్తానికి చాలా మంచి వాతావరణంలో చేరుకున్నాము నిజాముద్దీన్. అసలు ప్రయాణం తెలియలేదు, నాన్ ఏసీలో చేసినట్టు. నిజాముద్దీన్ నుంచి న్యూఢిల్లీకి వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ బోర్డు ఉంటుంది కదా, గవర్నమెంట్ బోర్డులో అయితే కనుక నేను ఎక్కవలసిన ట్రైన్ ఇక్కడికే వస్తుంది అన్నది హంసఫర్. అయితే ఈ హంసఫర్ ఎక్కడానికి నేను మళ్ళీ నాకు అనుమానం వచ్చి లోపల ఎంక్వైరీ చేస్తే, లేదు చాలామంది ఇక్కడి నుంచి ఎక్కుతారమ్మా, ఇక్కడ ఎక్కండి అన్నారు. రెండో నెంబరులో నెంబరింగ్ అన్నీ వేశాడు. సరే రెండులో వస్తుంది కదా అని నలభై యాభై మంది వెయిట్ చేస్తుంటే మూడో ప్లాట్ఫామ్ నుంచి వెళ్ళిపోయింది. సో గవర్నమెంట్ మిస్టేక్ మూలన మళ్ళీ మా అందరికీ కూడా వేరే ట్రైన్ ఎక్కించి సీట్ అయితే ఇచ్చారు. అక్కడి నుంచి త్రీ అవర్స్ లేట్తో మేమైతే కనుక చేరుకున్నాను పఠాన్కోట్. ఇది Pathankot bus stand. Pathankot bus stand direct Barmod bus అయితే దొరకలేదు నాకు. అందుకని ఈ లోపల వెయిట్ చేస్తుంటే మన డ్రైవర్ అయితే పరోటాలు గట్రా అన్నీ తెచ్చాడు, తిను తిను అని. నేనైతే తినలేదు. వాడు ఆప్యాయతకు నిజంగా చాలా మెచ్చుకోవాలి. వాళ్ళ ఆవిడ కూడా చాలా బాగా చేసి ఇచ్చింది. అలాగే నాకు ఈ లోపల ఢిల్లీ వెళ్ళవలసిన బస్సు సగం రూట్ వరకు అయితే కనుక చంబా వరకు తీసుకెళ్తుంది అన్నారు. సరే చంబా వరకు వెళ్తుంది కదా అని బస్సు అయితే ఎక్కేసాము. కాకపోతే ఏంటంటే ఈ బస్సు ఎదరికెళ్ళాక మారిపోద్ది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు పఠాన్కోట్లో వాతావరణం చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఆ తర్వాత వాతావరణం అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా మారిపోయింది. ఎక్కడికక్కడ లంగర్లు ఉంటే బస్సులు అయితే బలవంతంగా ఆపేసి ఆ లంగర్లో స్వీట్లు తినే వాళ్ళకి స్వీట్లు, ఏం కావాలంటే అవి, ఫ్రూట్స్, యాపిల్స్, చాలా అంటే చాలా వెరైటీస్, పకోడీస్ ఇవన్నీ కూడా మాకు బస్సులో తెచ్చిచ్చారు. మేము అవి అయిపోయిన తర్వాత బయలుదేరిన తర్వాత
బస్ మారవలసి వచ్చింది, అది ఢిల్లీ వెళ్ళిపోతుంది బస్ ఇంకొకటి. ఇప్పుడు మళ్ళీ సీట్ల కోసం కొట్టుకోవాలి.
ఈ లోపల అయితే బస్సు మారడం జరిగింది. ఎందుకంటే ఇంకా ఎదరికెళ్తే ఇంకా రెండు బస్సులు మారాలన్నారు. ఇక్కడ నుంచి లే వ్యూ చాలా అంటే చాలా బాగుంది, వాతావరణం బాగుంది, ఫ్రెష్ అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లు. అలాగే ఫ్రెష్ మొక్కజొన్న పొత్తులు ప్రతి ఒక్కటి. ఈ వాతావరణం వెళ్ళే కొలది నిజంగా కేదార్నాథ్ అమర్నాథ్ ఒక లెవెల్ అయితే ఇదంతా కూడా ఒక లెవెల్లో అనిపించింది వెళ్ళే కొలది. మొత్తానికి మనం చంబా అయితే చేరుకున్నాము, రెండు బస్సులు మారి. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, మళ్ళీ ఇది నాలుగో బస్సు. ఇది పవర్ స్టాండ్, హిమాచల్ ప్రదేశ్లో కరెంట్ చాలా పెద్దది. ఇక్కడి నుంచి మమ్మల్ని తీసుకువెళ్ళాడు లంగర్కి. లంగర్లో చూస్తున్నారు కదా భోజనాలు చాలా అంటే చాలా వెరైటీస్, పన్నీర్ కర్రీ పన్నీర్ కర్రీలు గట్టని. అది కూడా ఏదో లంగర్ కదా పెట్టేశాము అన్నది కాకుండా క్వాలిటీగా చాలా టేస్టీగా వండారు. వీళ్ళు వండిన వంటలే కాదు, పరోటాలే కాదు, చపాతీలు కాదు, అలాగే టీ కావాల్సిన స్నాక్స్ ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ విషయంలో వీళ్ళు ఎవరు కాంప్రమైజ్ అవ్వరు.
బం బం బోలే బం బం బోలే.
వీళ్ళందరూ కూడా సాయం చేస్తున్నారు చూడండి. మేము లంగర్లో భోజనం అయిపోయాక నైట్ బయలుదేరాం. చాలా భయంకరమైన రూట్స్ ఇది. మాకు ఇంకొక త్రీ ఫోర్ అవర్స్ మొత్తానికి ఐదు బస్సులు మారిన తర్వాత మనమైతే చేరుకున్నాం బర్మోడు. బర్మోడు నుంచి మళ్ళీ ఇంకొక చిన్న వెహికల్ మనిషికి హండ్రెడ్ రూపీస్. ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకో చిన్న వెహికల్ ఎక్కి నేనైతే బయలుదేరిపోయాను బర్ఫానీ మాత. ఈ అమ్మవారి దగ్గరికి ఎందుకు వెళ్ళాను నైట్ టైం అనుకుంటారా? పగలు చాలా అంటే చాలా జర్నీ వేస్ట్ అయిపోద్ది, అలాగే చాలా రద్దీ ఉంటుంది కాబట్టి నేను నైటే చాలామంది మేము మేమైతే కనుక నైట్ దర్శనానికి వెళ్ళిపోయాం. ఇది బర్ఫానీ మాత. అయ్యవారి దర్శనం చేసుకోవాలంటే ఇక్కడ కంపల్సరీ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతే మనం యాత్ర అయితే మొదలు పెట్టాలి. పరమేశ్వరుడు ఈ అమ్మవారికి వరం ఇచ్చాడు. ఏమనంటే, నా యాత్రకి ఎవరైతే కైలాస పర్వత యాత్ర మొదలు పెడతారో వాళ్ళు నీ దర్శనం చేసుకున్న తర్వాతే నా దర్శనానికి రావాలి అని. అలాగే ఇక్కడ రెండు కుండాలు చూస్తున్నారు కదా, ఇవి చాలా చన్నీళ్ళ కుండం. అందులో మగవారికి వేరు, ఆడవాళ్ళకి వేరు. ఆ కుండాల్లో ఎందుకు స్నానం చేయాలంటే మనకు పట్టుకున్న శని వదులుతుంది. ఇక్కడ శని మహారాజు మనం పట్టుకుని పీడిస్తుంటే వాళ్ళకి ఇక్కడ స్నానం చేస్తే అది వదిలిపోద్ది. అందుకని ఇక్కడ కుండంలో స్నానం చేసిన తర్వాత బయట బ్రహ్మకుండంలో దండం పెట్టుకొని ఆ తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాం. మీరు చూసారు కదా బర్ఫానీ మాత. ఆ ఈ వెనకాల ఉన్నది ఏంటంటే దుర్గామాత. ఇక్కడ ఈ తల్లి వారి దర్శనం అయిపోయిన తర్వాత నేనైతే బయలుదేరిపోయాను హార్స్రీకి.
హార్స్లీ వెళ్ళడానికి దారిలో తొమ్మిది మంది, అంటే కృష్ణాష్టమి రోజు రాత్రి తొమ్మిది మంది చనిపోయారు, ఏడుగురు గాయాలయ్యాయి. నేను నైట్ అయితే హాస్టల్లో స్టే చేశాను. ఒక ఏడుగురు లేడీస్ కలిపి స్టే చేశాము. హాస్టల్లో స్టే చేయడానికి అయితే రూమ్ మాకు చాలా లక్కీగా దొరికింది. ఎందుకంటే అందరూ లేడీస్ ఉన్న వాళ్ళు మాకైతే రూమ్ ఇచ్చారు. ఈ రూమ్ రెండు వేల రూపాయలు తీసుకున్నాడు, కానీ మేము ఏడుగురు పంచుకున్నాము. మిమ్మల్ని నేను ఇప్పుడు తీసుకెళ్ళేది బర్ఫా తండ్రి కైలాస పర్వతాలు, అంటే ఐదు కైలాస పర్వతాలు. తల్లి దర్శనం అయిపోయాక ఇప్పుడు కైలాస పర్వతాలకు వెళ్ళే రూట్ అయితే ఇది పంచ కైలాసాలు. మనం డైరెక్ట్ మానస సరోవరం వెళ్తాము, కానీ నిజానికి అలా చేయకూడదంట. నాలుగు కైలాసాలు చేసిన తర్వాతే మానస సరోవరం చేస్తే ఫలితం ఉంటుంది అంటారు. ఫస్ట్ కైలాసం వచ్చి మణిమహేష్ యాత్ర, తర్వాత కిన్నర్ కైలాసు, తర్వాత వచ్చి శ్రీఖండ కైలాసు, తర్వాత వచ్చి ఆది కైలాసు, లాస్ట్ వచ్చేది మాత్రం మానస సరోవర కైలాస యాత్ర. ఈ నాలుగు కైలాసాలు చేసిన తర్వాతే మానస సరోవరం చేస్తే మనకి ఫలితం ఉంటుంది. ఎలాగంటే రామేశ్వరం నుంచి ఇసుకని తీసుకొచ్చి కాశీలో, కాశీలో ఇసుకని తీసి కాశీలో ఉన్న గంగని తీసుకొచ్చి రామేశ్వరంలో ఎలాగైతే మనం వేస్తామో ఇది కూడా అలాగే. అలాగే చార్ధామ్, నాలుగు చార్ధామ్ బడా చార్ధామ్ అంటారు కదా, అలాగే నాలుగు కైలాసాలు చేసిన తర్వాతే ఈ ఆఖరిది మానస సరోవరం చేస్తే ఫలితం బా మంచిది అంటారు. ఇక్కడ వాళ్ళే కాదు, బ్రాహ్మణులు కూడా ఇక్కడ వాళ్ళు అదే చెప్తారు. నాది ఫస్ట్ కైలాస యాత్ర ఇది. నేనైతే నెక్స్ట్ డే వచ్చి లైన్లో అయితే నుంచున్నాను. చూస్తున్నాం కదా, చాలా జామ్ ఉంది, చాలా ఎక్కువ జనం ఉన్నారు ఎక్కడెక్కడి నుంచో. కొండపై నుంచి దిగనిస్తున్నారు కానీ కొండపైకి వెళ్ళనివ్వడం లేదు. ఎందుకంటే నైట్ కొండరాళ్ళు పడిపోయి, చూస్తున్నారు కదా పోలీసు కొండరాళ్ళు పడిపోయి ఆగిపోయిన మొన్న అందరినీ ఆపేశారు. చూస్తాము ఇంకొక పదకొండు పన్నెండు అయ్యే వరకు చూస్తాము, పంపకపోతే ఇంక రూమ్కి వెళ్ళిపోయి నెక్స్ట్ డే అయితే స్టార్ట్ చేస్తాను. ఈ యాత్ర అంత సులువైన యాత్ర కాదు, చాలా ప్రాణాలు తెగించి చేసే యాత్ర. కాబట్టి నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై శంకర్, జై శంకర్.
అలాగే ఈ యాత్ర ఎలాగుంటుంది, మీ వాళ్ళు ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే కనుక ఇంక రూమ్కి వెళ్ళిపోయి నెక్స్ట్ డే అయితే కనుక ఈ యాత్ర స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇంకా అసలు వెళ్ళనివ్వడం లేదు, ఇవాళ మొత్తానికి క్లోజ్ అయితే చేసేసారు. ఈ యాత్ర చాలా ప్రాణాలు తెగించి చేసే యాత్ర కాబట్టి సపోర్ట్.